హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు అన్నయ్య ఇరుముడి వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో నిన్నటి వీడియో మీరు చూసినట్లయితే పడి పూజ అంటే అంబలం పూజ ఇంక ఇవన్నీ కూడా చూసారు కదా. ఇంకా ఈరోజు పొద్దు పొద్దున్న ఒక 5:30 6 అంతా ఇరుముళ్ళు స్టార్ట్ చేసేసారు. ఇంక ఇక్కడ మా అన్న అయితే ఇరుముడి అంటే ఇంట్లో ఇరుముడి పూజకి తీసుకెళ్ళడానికంటే ముందు తల్లిదండ్రికి పాద పూజ అయితే చేస్తారనమాట. సో ఇంకా ఇక్కడ వచ్చేసరికి ఫస్ట్ మా నాన్నకి, ఇంకా తర్వాత అమ్మకి ఇక్కడ పాదాలకి పూజ అయితే చేసుకుంటూ ఉన్నారండి. ఇంక నేను ఇక్కడ చెప్పిస్తూ ఉన్నా, మా అన్నకి కొంచెం అంటే కన్ఫ్యూజన్గా ఉంటారనమాట, పెద్దగా ఎప్పుడో ఒకసారే కదా ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఇంకా నేను ఇక్కడ ఉండి చెప్పిస్తూ ఉన్నాను అనమాట, అలా చేయాలి ఇలా చేయాలని చెప్పేసి ఇంకా చేస్తూ ఉన్నారు. ఇంకా మేమంతా కూడా పొద్దున్న ఎర్లీగానే లేచేసాము. యాక్చువల్లీ ఏం జరిగిందంటే ఎర్లీ మార్నింగ్ 4 గంటలకే స్టార్ట్ అవుతుంది ఇరుముళ్ళు కట్టడం అయితే. కాబట్టి పొద్దున్నే అందరూ కూడా గుడి దగ్గరకు వచ్చేయాలని చెప్పారనమాట. సో దానివల్ల ఇంకా టెన్షన్ ఉంటుంది కదా, ఎక్కడ లేట్ అయిపోతుందో అని చెప్పేసి ఇంకా మేము కూడా ఎర్లీగానే లేచేసి స్నానాలు అయితే చేసుకొని రెడీ అయిపోయాము. కానీ కొంచెం లేట్ అయిందనమాట. ఒక 5:30 6కి అట్లా స్టార్ట్ చేశారు ఇరుముళ్ళు అయితే. ఇంకా చాలామంది ఉంటారు, మనం మాత్రమే కాదు, ఎవరెవరైతే దగ్గర దగ్గర 33 మందో 35 మందో అనమాట మాలేసిండేది, వాళ్ళందరికీ ఇరుముళ్ళు కట్టాలి. ఫస్ట్ కన్యస్వాములకి కట్టేస్తారనమాట. చిన్న చిన్న పిల్లలు ఫస్ట్ టైం మాలేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఫస్ట్ ఇరుముడు కట్టేసిన తర్వాత మళ్ళీ వీళ్ళకి కడతారనమాట. మా అన్న ఇది దగ్గర దగ్గర ఫోర్త్ టైమో ఫిఫ్త్ టైమో అనుకుంటా మాల వేస్తున్నది. మధ్య మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది కానీ ఇంకా మాల అయితే వేస్తూ ఉన్నారనమాట. సో అట్లా ఇంకా దానికోసం అని చెప్పేసి మేము కూడా ఎర్లీగా లేచి రెడీ అయ్యేసి ఇంక ఇక్కడైతే పూజలు స్టార్ట్ చేసేసాము. ఫస్ట్ పాద పూజ చేసుకొని మళ్ళీ ఇంట్లో పూజ చేసుకొని మళ్ళీ ఇరుముడికైతే తీసుకెళ్తారనమాట. ఇరుముడి తీసుకెళ్ళడానికి వేరే వాళ్ళు వస్తారు, మాలేసిండే స్వాములు ఉంటారు కదా, వాళ్ళు వస్తారనమాట. వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. మామూలుగా ఇంతకుముందు ఎలాగంటే పెద్దవాళ్ళు, పిల్లలు, చిన్నవాళ్ళు అందరూ కలిపి మాల వేసేవాళ్ళు, పెద్దవాళ్ళు వచ్చి తీసుకెళ్లేవాళ్ళు. బట్ ఇప్పుడు అంతా యూతే అనమాట మాలేసి ఉండేది కాబట్టి అంతా యూతే చేస్తున్నారనమాట ఇక్కడ జరిగే ప్రతిదీ కూడాను. సో అది ఇంక ఇక్కడ పాద పూజ అయితే చేసేసారు. ఇంకా నేనైతే ఆ నీళ్ళు తీసుకెళ్ళి చెట్లలో పోద్దాము, కాలు తొక్కకుండా ఉండే చోట పోయాలి కదా, సో చెట్లలో పోద్దామని చెప్పేసి ఇంకా తీసుకెళ్ళాను. మా అన్న అయితే ఆశీర్వాదం తీసుకుంటూ ఉన్నారు ఇక్కడ. సో ఇలాంటివి ఏదైనా జరిగినప్పుడే కదండి పిల్లలు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు, పెద్దవాళ్ళకి బాగా అనిపిస్తుంది. నాకైతే మా అన్న సతాయించాలంటే చాలా ఇష్టము. ఇంకొకసారి అలా చెయ్యి, కాలు మొక్కుకో, కాలు కడుగు ఇలా చెప్తూ ఉంటాను అనమాట. ఎప్పుడో ఒకసారి చేస్తూ ఉంటారు కాబట్టి అప్పుడప్పుడు మా అన్న కోపం కూడా వచ్చేస్తుంటుంది నేను సతాయిస్తూ ఉంటే. అయినా మనం అన్న చెల్లెళ్ళు అన్నాక ఒక కూడా పుట్టిన వాళ్ళంటే ఖచ్చితంగా గొడవలు పడుకుంటూనే ఉంటాం కదా. మేము కూడా అంతే, చిన్నప్పటి నుంచినే కాదు, పెళ్ళైన తర్వాత ఇప్పటి వరకు కూడా మీరు నమ్మరు, ఇప్పటికీ మేము టామ్ అండ్ జెర్రీ లాగా గొడవ పడుకుంటూనే ఉంటాము, భయంకరంగా కొట్లాడుకుంటాము. అసలు మా వారు కానీ మా అమ్మ వాళ్ళు కానీ తిడుతూనే ఉంటారనమాట, మీరు ఇంకా చిన్నపిల్లలు అనుకుంటున్నారా అని చెప్పి ఏదో దానికి అరుచుకుంటూనే ఉంటామన్నమాట. సో అట్లా ప్రేమ అనురాగాలు ఉంటాయి కానీ గొడవలు మాత్రం కామన్గా ఉంటాయన్నమాట మా ఇద్దరికి. ఇంకా దాని తర్వాత పాద పూజ అంతా చేసేసారు. ఇంకా నేను కూడా పువ్వులు పెట్టుకోవడం మర్చిపోయాను అప్పుడే. ఇంకా అమ్మ అయితే పువ్వులు ఎత్తిచ్చింది, మళ్ళీ మర్చిపోతావు పెట్టుకో అని చెప్పేసి. సరే అని చెప్పేసి ఇంకా పువ్వులు పెట్టేసుకున్నా. కాయిన్స్ కావాలి టెంపుల్ దగ్గర తీసుకెళ్ళడానికి. అక్కడ బియ్యం అవి ఇరుముడి బ్యాగ్లోకి వేస్తామన్నమాట, ఇరుముడి బియ్యము. వాటిని మనం అందరం కూడా వేస్తాము. వేసేటప్పుడు కాయిన్స్ తోటి ఆ బియ్యం వేస్తామన్నమాట. అవన్నీ కూడా మీకు చూపిస్తాను. దానికోసం ఇంకా చిల్లరలు కావాలంటే ఇంకా నా దగ్గర ఉంటే అమ్మకైతే ఎత్తిస్తూ ఉన్నాను. నేను ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చాను అనమాట. మామూలుగా నేను కిచెన్లో పెట్టుకొని ఉంటా. అంటే నేను కిచెన్లో కాయిన్స్ చిల్లరలు ఉంటాయి కదా, మా వారు అప్పుడప్పుడు ఇస్తూ ఉంటారనమాట నాకు ఒక కవర్ నిండుగా. వాటిని నేను ఒక డబ్బాలో వేసి కిచెన్లో పెట్టుకొని ఉంటాను. నాకు ఎప్పుడైనా ఈ గరం మసాలాలు, తర్వాత చిన్నగా పెరుగు ప్యాకెట్స్, కాఫీ టీ పొడి ఇలాంటివి కావాలనుకున్నప్పుడు నేను వాటిలో ఎత్తుకొని తీసుకుంటాను అనమాట. అట్లాంటి కాయిన్స్ ఎక్కువగా ఉంటే కొన్ని తీసుకొచ్చాను ఇక్కడికి, ఇక్కడ అవసరం అవుతాయని చెప్పేసి. లాస్ట్ టైం అనుకుంటా కొంచెం ఇబ్బంది పడ్డాము చిల్లరలు లేక, అందుకోసం అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చున్నాను. వాటిని అయితే అమ్మకి ఇచ్చేసాను పర్సులో పెట్టుకోమని చెప్పేసి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి పూజ కోసం నేను రెడీ చేస్తూ ఉన్నా. దీపం అంతా ఆల్రెడీ వెలుగుతూ ఉంది. సో కింద ఉన్నవి కొంచెం ఎర్లీగా పూజ చేసేసింది కదా అమ్మ, కొంచెం కొండెక్కిపోయాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంక నేను వెలిగిస్తూ ఉన్నా. ఇంకా లాస్ట్లో మా అన్న అయితే కర్పూరం హారతి ఇచ్చేసుకొని ఇంకా పూజ చేసుకుంటారు. దాని తర్వాత ఇరుముడి తీసుకెళ్తారనమాట. ఆల్రెడీ మనం పూజించి కింద పెట్టేసుకున్నాం ఇరుముడి అంతా కూడాను. దానికి సంబంధించిన కొబ్బరికాయలు ఉంటాయి కదా ఇరుముడికి, నెయ్యి టెంకాయలు అవి, అవన్నీ కూడా పూజించి పెట్టేసుకున్నాము. వాటిని తలపైన పెట్టి తీసుకెళ్తారు. అవన్నీ కూడా చూపిస్తాను, చూసేసేయండి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి 18 మెట్లు ఉంటాయి కదా, అయ్యప్ప స్వామి అంబలం పూజ చేసేటప్పుడు కూడా కడుతూ ఉంటారు అరటి వీటితోటి. అట్లా మనం ఇంట్లో నుంచి ఇరుముడికి అక్కడ పూజ గదిలో పెట్టాం కదా, ఆ గంగాలని తీసుకెళ్ళేటప్పుడు 18 మెట్లలాగా 18 కర్పూరాలు అయితే పెట్టాలన్నమాట. సో అవి నేను ఇక్కడ పెడుతూ ఉన్నాను. కొంచెం దూరం దూరంగా పెడదామని చెప్పేసి మళ్ళీ తీసేసి కొంచెం దూరం దూరంగా పెడుతున్నా. ఎందుకంటే వెనక్కి వెనక్కి వస్తారనమాట ఇరుముడికి తీసుకొని, అప్పుడు ఎక్కడైనా తొక్కేస్తారేమో, కాళ్ళకు తగులుతుందేమో అని చెప్పి ఒక భయంతో మళ్ళీ దూరం దూరంగా పెట్టుకుంటూ వస్తున్నా.
18 మెట్లలాగా 18 కర్పూరాలు పెడతారు. మీ సైడ్ కూడా ఇలా ఎవరైనా చేస్తారా అంటే కొన్ని కొన్ని చోట్ల కొన్ని కొన్ని సాంగ్యాలు ఉంటాయన్నమాట. సో మా సైడ్ మేము ఇలా చేస్తాము. సో మీలో ఎంతమందికి తెలుసు ఇట్లా 18 మెట్లలాగా కర్పూరాలు పెడతారని చెప్పేసి? సో నాకు షేర్ చేసుకోండి కామెంట్స్లో, ఎంతమంది ఇలా చేస్తారు, ఇలా ఫాలో అవుతారు అనేది తెలుసుకుందామని చెప్పేసి అంతే. ఇంకా నైట్ నుంచి కూడా వర్షం పడుతూనే ఉన్నింది. దానివల్ల ఏంటంటే బయటంతా తేమ తేమగా ఉంది. ఇంక ఇక్కడైతే ఇరుముడి తీసుకెళ్ళడానికి స్వాములు వస్తారని చెప్పాను కదా, వచ్చారనమాట. ఇంకా హారతంతా ఇచ్చేసుకుని దేవుడికి ఇంకా ఇరుముడి తలపైన పెట్టుకొని వెనక్కి వెనక్కే వస్తారు, చూసేసేయండి.
స్వామి శరణం స్వామి శరణం స్వామియే అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామియే అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం కర్పూరం స్వామియే అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామి శరణం స్వామియే అయ్యప్ప
అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం, అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, కర్పూరం కర్పూరం అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం.
స్వామియే అయ్యప్ప స్వామి శరణం స్వామి శరణం స్వామి.
ఇంకా చూసారు కదండి, ఈ విధంగా అయితే కర్పూరాలు వెలిగిస్తారు 18 మెట్లలాగా పెట్టి. ఇంకా అక్కడ నుంచి వెనక్కి వెనక్కే వస్తారనమాట. ఇంక ఇక్కడ నుంచి గుడికి అయితే వచ్చేసాము. మా బ్రదర్స్ కూడా వేశారనమాట. అందరూ కలిసి అయితే ఇంకా ఒకేసారి అయితే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. వచ్చిన తర్వాత ఫస్ట్ కన్యస్వాములకి చిన్న స్వాములకి కట్టేసిన తర్వాత ఇప్పుడు పెద్దవాళ్ళకి కడుతున్నారనమాట. సో ఇంకా మా ఇంటి దగ్గర ఉన్న వాళ్ళందరికీ ఇప్పుడు ఒకేసారి ఇరుములు అయితే కడుతూ ఉన్నారు. మా బ్రదర్స్ అందరూ కూడా ఉన్నారు ఇక్కడ. సో నేను ఇక్కడ చూపిస్తాను మీకు ఎలా చేస్తారని చెప్పేసి. అంటే కొందరికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి, కొంతమందికి అన్నీ చూపించాలి, క్లియర్గా చూడాలి, వాళ్ళు కూడా దగ్గరుండి చూసినట్లు ఫీల్ అవుతారు కదా, అందుకోసం అని చెప్పేసి నేను ప్రతిదీ షేర్ చేస్తూ ఉంటాను ఇలాంటివి. మామూలుగా నాకు ఇట డెవోషనల్ బ్లాగ్స్ పెడితే కొద్దిగా రీచ్ ఉండదన్నమాట. కొంచెం అలవాటు పడిపోయి ఉంటారు నార్మల్ వీడియోస్కి. బట్ ఇట్లా డెవోషనల్ కూడా అప్పుడప్పుడు పెడుతూ ఉంటే కొంచెం చూసి తరిస్తారనమాట. చాలా వరకు ఇంట్రెస్ట్ ఉంటుంది చాలామందికి చూడాలని, అందుకోసం అని చెప్పేసి. ఇంక ఇక్కడ వచ్చేసరికి మా అన్నకి ఇరుముడైతే కడుతూ ఉన్నారు. గురుస్వామి ఉంటారనమాట. ఆ గురుస్వామి అయితే వీళ్ళందరికీ ఇరుముళ్ళు కడతారు. సో చూసేసాయి. ఇలా ayyappa mala కానీ, శివయ్య మాల కానీ, ఇంకా ఓం శక్తి అమ్మవారి మాల, భవానీ మాల ఇవన్నీ కూడా వేస్తూ ఉంటారు ఆడవాళ్ళు మగవాళ్ళు. మనకి ఏదైనా సమస్యలు ఉన్నా వాటిని తీరాలని మనకు ఏదైనా కోరికలు ఉంటే కోరుకొని వేస్తాం కదా, సో అలాగే అన్నమాట.
స్వామి అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి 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 అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి.
ఏదైనా ఒక మాల మనం వేస్తున్నాము, ఆ దీక్షలో మనం ఇన్ని రోజులు ఉండాలి అనుకుంటున్నాము అన్నప్పుడు ఆటోమేటిక్గా మనలో ఓపిక, సహనం కూడా వచ్చేయాలి, మనలో మార్పులు కూడా వచ్చేయాలి. మెయిన్గా ఎంత కోపం ఉండే వ్యక్తులకైనా సరే మాల మెల్లో పడగానే చాలా వరకు శాంతిస్తారు. అండ్ కొంతమందికి ఆపోజిట్ కూడా అవుతుంది, విపరీతమైన కోపం కూడా వస్తుంది. అది దేవుడు పరీక్షిస్తారనమాట, మనం సహనంగా ఉంటామా లేదా అని. నాకు కూడా అంతే, అమ్మవారి మాల మెడలో పడిందంటే ఎక్కలేని ఆవేశము లోపల నుండి తన్నుకొచ్చేస్తూ ఉంటుందన్నమాట. అసలు బుసలు కొడుతూ ఉంటాను నేనైతే. మామూలుగానే నాకు శుక్రవారాల్లో అట్లా పూజలు చేసేటప్పుడు అమ్మవారంటే కొంచెం ఎక్కువ ఇది కాబట్టి నాకు అట్లా అవుతూ ఉంటుంది. ఇంకా మాల పడిందంటే ఇంకా అస్సలు విననమాట ఎవరి మాట, అలా ఉంటుంది నా పరిస్థితి అయితేను. ఇంకా ఇరుముడి బియ్యం అవన్నీ కూడా బ్యాగ్లోకి వేసేసాము. ఇంకా దాని తర్వాత ఇక్కడ భక్తిగా మనస్ఫూర్తిగా అయ్యప్ప స్వామిని తలుచుకుంటూ ఆ కొబ్బరికాయలోకి నెయ్యి అయితే పోస్తారు. ఈ నెయ్యి కొబ్బరికాయని తీసుకెళ్ళి అక్కడ శబరిమలలో ఇరుముడి చెల్లించేటప్పుడు ఈ కొబ్బరికాయలు అక్కడ కొడతారు కదా, సో అప్పుడు గడ్డగా ఉన్నింది అనుకోండి లోపల, మనం అనుకున్నవి మంచి జరుగుతుంది అండ్ మన దీక్ష మంచిగా అనిపించిందని. కొంచెం కరగకుండా గడ్డగా లేకుండా అట్లనే వాటర్ వాటర్గా ఉంటుంది కదా, అట్లా కొంచెం ఏదో అంటారు, అది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. బాగా గడ్డ కట్టాలనేసి అంటారనమాట. ఇంకా దాని తర్వాత వచ్చేసరికి ఇక్కడ ఇరుముడంతా కట్టేసిన తర్వాత మా బ్రదర్స్ని అంతా నిలబెట్టి ఇక్కడ పాద పూజ అయితే చేస్తున్నాం వాళ్ళకి. పొద్దున్న ఇంటి దగ్గర నుంచి ఇరుముడు తీసుకొచ్చేటప్పుడు తల్లిదండ్రికి పాద పూజ చేశారు కదా, ఇప్పుడు ఇరుముడు కట్టుకున్న తర్వాత స్వాములకి మనం పాద పూజ చేస్తాము. సో అమ్మ కాళ్ళు పట్టుకొని కాళ్ళు కడగకూడదు, ఎందుకంటే అమ్మకి బిడ్డ కాబట్టి, చిన్నవాళ్ళు కాబట్టి వయసులో కాళ్ళు పట్టుకొని కడగకూడదు కాబట్టి ఇంకా నేనైతే సారి సారి నేనే చేస్తాను ఇట్లా పాదాలకి పూజని. సో నేను పాదాలకు పూజ అంతా చేసేసిన తర్వాత అమ్మ అయితే పసుపు కుంకుమ పెట్టి పాదాలకి ఇరుముడికి అమ్మ అయితే హారం వేస్తారనమాట. సో అట్లా ఫస్ట్ నేనైతే పూజకు తీసుకొచ్చున్నాను కదా, ఇంకా అవైతే నేను వేస్తున్నా, ఇంటి ఆడబిడ్డ కాబట్టి ఇంకా నేనైతే ఇక్కడ పూజ అనేది చేస్తూ ఉన్నానండి మా అన్నకైతే. సో మా అన్న ఈ మాల దేనికి వేశారో ఆ సమస్యలన్నీ కూడా తీరి ఆ భగవంతుడి దయ మా అన్న పైన ఉండి తను అనుకున్నవి నెరవేరాలని చెప్పేసి, మా అన్నకున్న సమస్యలు కూడా తొందరగా తీరిపోవాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నాతో పాటు మీరు అందరూ కూడా మా అన్నని ఆశీర్వదించండి. సో మాకు కొన్ని జరగాలని చాలా సంవత్సరాల నుంచి కోరుకుంటూ ఉన్నాం, అవి జరగాలని చెప్పేసి మీరు కూడా ఆశీర్వదిస్తారని చెప్పేసి అయితే కోరుకుంటూ ఉన్నాం. ఇంకా ఇరుముడంతా కట్టేశారు కాబట్టి ఇప్పుడు మనము పూజ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత, అంటే మన వాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి ఇక్కడ పూజ అయితే చేసి ఏదైనా డబ్బులు ఇవ్వాలి అనుకుంటే ఆ బ్యాగ్ ఉంటుంది కదా, సైడ్ తగిలించుకున్నారు కదా సైడ్ బ్యాగ్ లాగా, అందులోకి అయితే ఆ డబ్బులు తాంబూలం పెడతారు. ఎవరి తృప్తి వాళ్ళకి, ఎవరి శక్తి వాళ్ళది, ఎంత ఉంటే అంత అయితే ఆ బ్యాగుల్లో పెడతారనమాట.
సో అట్లా ఇంక ఇక్కడ అమ్మ అయితే చేస్తుంది. అని చేసేసిన తర్వాత ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఆ ఇరుముడు అంతా దించి గుళ్ళో పెట్టేస్తారు. పెట్టేసిన తర్వాత మళ్ళీ అందరికీ ఇరుముడి కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ వీళ్ళు ఒక్క పొద్దు అంటే పొద్దున్నుంచి ఫుడ్ ఏమి తినరు, మామూలుగానే ఉపవాసం లాగా ఉండి అంటే ఇరుముడి కట్టేదాకా ఏమి తినరనమాట, ఒక్క పొద్దుతో ఉంటారు. మళ్ళీ ఈ పూజ అంతా అయిపోయి అందరూ కలిసి ఒకసారిగా తింటారనమాట కూర్చొని. ఇంకా దానికి సంబంధించి ఇంకా ఇంటికైతే వెళ్ళి వంటలన్నీ వండి తీసుకొని వస్తామన్నమాట. ఇంకా ఇరుముడి కట్టేశారు కాబట్టి ఇంకా ఇంటి దగ్గరకైతే రాకూడదు, ఇంట్లోకి రాకూడదు. సో ఏదన్నా ఉంటే గుడి దగ్గరనే ఉంటారు, అక్కడ నుంచి ఫోన్ చేసి చెప్తారనమాట మనం ఏదైనా తీసుకెళ్ళాలంటే. ఇంకా భిక్ష కూడా గుళ్ళోనే తింటారు. మనం చేసినవన్నీ కూడా ఇక్కడ తీసుకొచ్చామంటే గుడిలో కూర్చొని తింటారనమాట. ఇంకా పొద్దున్న ఇరుముళ్ళన్నీ కంప్లీట్ అయ్యేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం 1:30కి ఏదో రావుకాలం ఏదో ఉందనుకుంటారు శనివారం కాబట్టి. ఇంకా అట్లా వర్షం కూడా పడుతూ ఉంది. ఇంకా రావుకాలం ముందే బయలుదేరేయాలి కాబట్టి బస్ కూడా ఇంకా మధ్యాహ్నం వచ్చేస్తుంది, రాగానే బయలుదేరేస్తారు. ఆ లోపల ఇంకా మా అన్న చపాతీ అవి చేసి ఇవ్వమన్నారనమాట తీసుకెళ్ళడానికి. వాటినైతే చేసేసి ఇంకా మేము ప్రిపేర్గా ఉండాలన్నమాట. బ్యాగ్ అంతా సర్దేసుకొని, బ్యాగ్ అయితే అమ్మ ఆల్రెడీ ప్యాక్ చేసేసింది. ఇంకా ఇంటికి వెళ్ళి వేడిగా మేము కూడా ఇంకా తినేసి దాని తర్వాత అయితే ఇంకా చపాతీ అవి ప్రిపేర్ చేయాలన్నమాట. ఇంకా స్వామి భిక్ష అవి తినేసారండి గుళ్ళోనే కూర్చొని. ఇంకా మేము ఇంటికైతే వచ్చేసి మేమైతే తింటున్నాము. సో స్వామికి ఏమేమి చేసామో అవే మేము తింటున్నాం అనమాట. ఫస్ట్ స్వామికి అయితే పక్కకు తీసి పెట్టేసున్నాము. ఇంకా మేమైతే ఇప్పుడు సపరేట్గా ఆనియన్స్ అవి వేసుకొని ఇంక ఇప్పుడైతే తింటున్నాం అనమాట. వడలు కాల్చిచ్చింది అమ్మ వేడిగా. ఇంకా లెమన్ రైసు, పాయసము, వడలు, మునక్కాయ సాంబారు, రైస్ తినేసాము. తర్వాత చపాతీ కూడా ప్రిపేర్ చేసేసాము. ఓన్లీ చపాతీ చట్నీ చాలు, ఇంకేం వద్దన్నారు. మేము కొంచెం పులిహోర కట్టాము, చపాతీ చట్నీ పెట్టామన్నమాట. ఇంకా బ్యాగ్స్ అన్నీ కూడా సర్దేశాము. ఇంక ఇప్పుడైతే వెళ్ళాలి. ఆల్రెడీ కాల్ చేశారు, తొందరగా రండి బస్ బయలుదేరేస్తుంది అని చెప్పేసి. ఇంకా మేమైతే వెళ్తున్నాం అనమాట. ఇవన్నీ తీసుకొని బాగా అలసిపోయానండి, పొద్దున్న నుంచి నాన్ స్టాప్గా నిల్చొనే ఉన్నాను గుడిలో అయితే. లేట్ అయింది ఈరోజు అందరికీ కట్టేసరికి. ఇంకా బస్ కూడా వచ్చేసింది, అందరు జనాలు వచ్చేసారనమాట, వెయిట్ చేస్తూ ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీస్ అంతా కూడాను. ఇంకా బస్ అయితే ఇక్కడ కొంచెం ముందుకి కదిలించి పెడుతున్నారనమాట. ఒకవేళ రాహుకాలం ఒకవేళ స్టార్ట్ అయిపోయిందంటే ఇబ్బంది లేకుండా ఉండడానికి అని చెప్పేసి ముందుకు కదిలించారు. స్వాములంతా కూడా ఇరుముళ్ళు తీసుకొని ఇంకా బస్ చుట్టూ కూడా ఒక 3 సార్లు తిరిగేసి మళ్ళీ బస్ ఎక్కుతారనమాట. నేనే ఇక్కడ ఫన్ చేస్తూ ఉంటే మా బ్రదర్ నవ్వుతూ ఉన్నారు, క్షేమంగా వెళ్ళి ప్రసాదాలతో రండి అని చెప్పేసి అన్నాను, అందుకోసమే నవ్వుతూ ఉన్నారనమాట. ఇంకా మా స్వామి అయితే బాగా టయర్డ్ అయిపోయారు. సో అదండి, ఇంకా బస్ కూడా బయలుదేరేసింది, స్వాములు బయలుదేరి వెళ్ళిపోయారు. 1 వీక్ ట్రిప్ అనమాట వీళ్ళది, టూర్ వెళ్తున్నారు శబరిమలైతో పాటు చాలా అనమాట. మనం లాస్ట్ టైం ఏ ఏ గుళ్ళకైతే వెళ్ళున్నామో అవన్నీ కూడా వాళ్ళు వెళ్తున్నారు.
ఇంకా కేరళ ట్రిప్ ఇవన్నీ ఉన్నాయి. సో అవన్నీ చూసుకొని వాళ్ళు వస్తారు. ఇంకా నేనైతే ఇంటికి వచ్చి పడుకునేసాను. ఇంకా మా అమ్మ అయితే నిద్రపోకూడదు కాబట్టి అమ్మ అయితే మేల్కొనే ఉంది. బట్ నాకు మాత్రం అస్సలు కంట్రోల్ చేసుకొని అవ్వలేదు, అలసిపోయాను. కాసేపు అట్లా స్నాప్ వేద్దామని చెప్పేసి పడుకున్నా. సో ఇదండి ఈరోజు వీడియో. చూసారు కదా, ఎలా అనిపించిందో కమెంట్స్లో షేర్ చేయండి. మీ సైడ్ సాంప్రదాయాలు ఎలా ఉంటాయో అవి కూడా నాకు కమెంట్స్లో షేర్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. రేపటి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు బాబాయ్, thank you so much.